Hi hello welcome to our channel. ఈ వీడియోలో వచ్చేసి మేము రాంచీ జూ పార్క్కి వెళ్ళాము. అక్కడ మేము ఏమేమి చూసామో అవి చూపిస్తా. ఇక్కడ వచ్చేసి ఎలిఫెంట్, ఏనుగులు అయితే మనం చూడడానికి మనకి మ్యాక్సిమం అందరూ చూస్తారు కనుక నార్మల్గా అనిపిస్తుంది, కానీ పిల్లలకైతే హ్యాపీ అనిపిస్తుంది వాటిని చూడగానే. ఇక్కడ వచ్చేసి ఇవి ఏంటో కూడా తెలీదు, బాడీ మొత్తం చిన్న చిన్న ముళ్ళుల టైప్గా ఉన్నాయి. బట్ ఏంటనేది నాకు వీటి పే నేమ్ అయితే తెలీదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. మేము ఇంకా మా పక్కన ఇంకా వేరే ఫ్యామిలీ మెంబర్స్ కలిసి వెళ్ళాము చూడడానికి. ఇవి చూడడానికి అయితే బాగున్నాయి, బట్ వీటికి వీటి నేమ్ ఏంటో తెలీదు, ఏమంటారో కూడా తెలీదు. కానీ నాకు ఈ పార్కులో నచ్చింది ఏంటంటే అవి బందీగా ఉన్నాము మేము ఒక దాంట్లో అన్న ఫీలింగ్ అయితే వాటికి ఉండదేమో. ఎందుకంటే అవి నార్మల్గా వాటి ఆవాసాల్లో ఎలాగైతే ఉంటాయో అలానే ఫీల్ అవుతాయేమో. ఎందుకంటే మొత్తం ఆ సెటప్ కూడా అలాగే చేసున్నారు, మొత్తం జంగిలేని జంగిల్లోనే చేసున్నారు. ఇవి వచ్చేసి జింకలు, ఒకే దగ్గర ఇన్ని జింకలు అయితే నేనైతే ఫస్ట్ టైం చూడడం, చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫొటోస్ వీడియోస్ ఒకేసారి చూసాం కనుక ఇంకా అలా తీసుకుంటున్నాము. ఇది వచ్చేసి మొత్తం జంగిలేని, చాలా పెద్దగా ఉంది పార్క్ అయితే మాత్రం, అసలు నడవలేకపోయాము. ఇక్కడ వచ్చేసి ఎలుగుబంట్ల గురించి, ఇది ఎలుగుబంట్లు మాకైతే ఒక్కటి కూడా కనిపించలేదు, లోపల ఉంటాయేమో ఎలుగుబంట్ల కోసం ఇక్కడ ఉన్న సెటప్ అంతా ఎలుగుబంట్లు. సో ఇక్కడ క్లైమేట్ మాత్రం చాలా బాగుంది, చుట్టూ ప్రకృతి అయితే సూపర్ అసలు. ఎప్పుడు సిటీల్లో ఉండి ఎటు చూసినా బిల్డింగులు తప్ప ఇలాంటి క్లైమేట్ అయితే కనిపించేది కాదు. కానీ ఇక్కడికి రావడం చాలా హ్యాపీగా అనిపించింది. మొత్తం చాలా పెద్ద పార్కు, నడుచుకుంటేనే వెళ్ళాము. ఇది వచ్చేసి వైట్ జింక, జింకే అంటారు ఏమో నాకు కరెక్ట్గా తెలీదు, కానీ బాగుంది చూడడానికి. ఓకేనండి, ఇంకా ఇంతే. ఇంకా తిరిగాం చాలా, కానీ నాకు వీలైనంత షూట్ చేశాను, అదే చూపించాను మీకు. కానీ చాలా బాగుంది రాంచీలో ఇది. నా వీడియో నచ్చినట్టయితే please like and subscribe. Okay, bye bye.
Tata, good night.